ఎలా ఉన్నారు? అంత బాగుంటుంది.
నిన్న జరిగినటువంటి 12వ JANASENA PARTY ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమ ప్రసంగంలో మాజీ మంత్రివర్యులు జనసేన నాయకులైనటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలపై ఇవాళ వైసీపీ పార్టీకి సంబంధించిన నాయకులు ఇవాళ కామెంట్స్ చేయడం జరిగింది. దాని నిమిత్తం మేము ఈ ప్రెస్ మీట్ అనేది పెట్టడం జరిగింది. ఎవరికి తెలియని విషయాన్ని ఏదో వాళ్ళు ఏదో ప్రతి ఒక్కరు మాట్లాడుతూ బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి వైవి సుబ్బారెడ్డి గారికి ఉన్నటువంటి రిలేషన్ని అదేదో ఎత్తి పొడుస్తూ ప్రతి ఒక్కరు దాన్నే మాట్లాడుతున్నారు. రాష్ట్రంలో ఎవరికి తెలియదు బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి కానీ వైవి సుబ్బారెడ్డి గారికి ఉన్నటువంటి రిలేషను, బాబా బామర్దులు అనేది అందరూ తెలుసు. అది ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. కానీ దాన్నే స్పెసిఫిక్గా ఎనలైజ్ చేస్తూ మాట్లాడుతున్నారు, కరెక్ట్ కాదు. అదేవిధంగా మరి కొంతమంది అయితే బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని సెకండ్ లైన్లో కూర్చోబెట్టారు, అదే ఇక్కడ ఉంటే ఫస్ట్ లైన్ అన్నట్టుగా మాట్లాడుతున్నారు. కొత్తగా ఉన్నటువంటి కొత్త పార్టీలో చేరినప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి ప్రోటోకాల్ ప్రకారం ఫస్ట్ లైన్లో ఎవరైతే ఎలక్టెడ్ పర్సన్స్ ఉంటారో ఎంపీలు ఎమ్మెల్యేలు కూర్చుంటారు. ఆ మాత్రం కూడా తెలియకుండా ఏదో మీడియా ముందుకు వచ్చేసి మాట్లాడుతున్నారు. అదేవిధంగా ఏదో 30% దాని మీద బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కూటమిలో ఉన్నటువంటి అతని దృష్టికి వచ్చినటువంటి కొన్ని విషయాల మీద 30% లేనందువల్ల కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు జన సైనికులు. దాన్ని కూడా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూర్చొని దాన్ని కూడా సెటరైట్ చేయాలని చెప్పాడు. కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి అంతరంగిక వ్యవహారాలకు సంబంధించినటువంటి పార్టీ వ్యవహారాల గురించి కూడా వీళ్ళే మాట్లాడుతున్నారు. వైసీపీ పార్టీకి అనవసరం కదా. అక్కడేదో ఆ పాయింట్ చీలికి దాటానికి, పార్టీలో చీలికలు దాటానికి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడటం కరెక్ట్ కాదు. అదే అట్లాగే 20 మంది కార్పొరేటర్లు తీసుకెళ్లారు, మేయర్ని ఎందుకు మార్చలేదు అంటున్నారు. మేయర్ని మారుస్తారో మార్చరో అదనేది కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తుల మధ్యది, పార్టీ మధ్యది. ఇది అది ఎవరో వ్యక్తిగతంగా చేసేటువంటి పని కాదు. ఏదైనా అందరూ కేడర్లో ఉన్నటువంటి వ్యక్తులు ఆ మాట్లాడే తీరు ఎట్లుందంటే ఎక్కబడిచే విధంగా మాట్లాడుతున్నారు. ఏదైనా ఉంటే ముఖసూటిగా మాట్లాడాలి, అంతేగాని ఏదో నోటికి వచ్చినట్టు మీడియా ముందుకు వచ్చాము కదా అని అందరూ నిన్నటిదాకా ఇక్కడ ఉండి పోయిన వాళ్ళమే. మేము కూడా వైసీపీలో పనిచేసాం బాలినేని శ్రీనివాసరెడ్డి నాయకత్వంలో.
వాళ్ళకన్నా ఎక్కువ పని చేసాం. ఈ రోజు మేమందరం మొదటి నుంచి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వెంట తిరిగిన వాళ్ళం. ఆయన వల్ల మేము ఎంతో కొంత రాజకీయంగా ఎదుగుదలకి దోహదం చేశాడు కాబట్టి ఈరోజు మేము బాలినేని శ్రీనివాసరెడ్డి వెంటే ఉన్నాం. ఏదైనా మాట్లాడేటప్పుడు కొద్దిగా అందరూ పెద్దోళ్ళే, సబ్జెక్ట్ పరంగా తెలుసుకొని మాట్లాడాలి. ఏదో వ్యాఖ్యానంగా మాట్లాడి మీరు ఇంకోటి పెడితే మేము ఇంకో ప్రెస్ మీట్ పెడతాం అంటే ప్రెస్ మీడియా ఖాళీగా ఉందనుకుంటున్నారేమో, మాకు అర్థం కావట్లా. ఏదైనా మాట్లాడేటప్పుడు పార్టీ పరంగా విమర్శలు వచ్చినప్పుడు పార్టీ పరంగా మాట్లాడుకోవాలి. అట్లా కాకుండా వ్యక్తిగతంగా కుటుంబం దాంట్లో తీసుకెళ్ళిపోయి వాళ్ళు చెల్లెలు అయితేనే కదా, ఇవన్నీ మనకెందుకు, వాళ్ళ బావా బామర్దులు వ్యవహారం మనకంత అవసరమా? కాబట్టి ఇకనైనా ఏదైనా చౌకబారుతనంగా మాట్లాడితే మటుకి దానికి తగిన మూల్యం చెల్లించాల్సి వచ్చిందని తెలియజేస్తా ఉన్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు మీడియా మిత్రులకు మరియు మా JANASENA PARTY deputy mayor కార్పొరేటర్లకి, మా నాయకులకి అందరికీ నమస్కారం. అదేవిధంగా నిన్న జరిగిన JANASENA PARTY ఆవిర్భావ దినోత్సవ వేడుకలో పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ వేడుకలో మా నాయకులు అయిన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఎంతో సీనియర్లు, పవన్ కళ్యాణ్ గారు మెచ్చిన నాయకులు కాబట్టి అంతమంది ఎమ్మెల్యేలు మినిస్టర్లతో పాటు సమానంగా విలువ ఇచ్చి పవన్ కళ్యాణ్ గారు చాలా తక్కువ కాలంలో జనసేన పార్టీలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని ఆహ్వానించి కండువా కప్పిన తర్వాత బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి అంతటి ప్రిఫరెన్స్ ఇస్తూ అంతటి వేదిక మీద బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి మైకు అప్పచెప్పిన టైంలో ఆయన చాలా ఉద్రేకంగా, చాలా భావోద్వేగంతో, బాధతో మాట్లాడిన మాటలు తీసుకొని మా ఒంగోలులో కొంతమంది నిన్నగాక మొన్న వైఎస్ఆర్ పార్టీని బాడీలోకి ఇంజెక్ట్ చేసుకొని ఆ వైఎస్ఆర్ రక్తాన్ని మొత్తాన్ని ఇంజెక్ట్ చేసుకొని మాట్లాడాడు నాకు ఇన్ఛార్జ్. ఆయన ఒకటే అడుగుతున్నా, నువ్వు ఎప్పుడు ఈ పార్టీలోకి వచ్చావు? వైఎస్ఆర్ పార్టీలో మేము పార్టీ ఆవిర్భావ దినోత్సవం నుంచి ఉన్నోళ్ళం. మేము పార్టీ జెండా పట్టిన కాడి నుంచి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వెనకాల ఉండి ఆయన 1999 ఎలక్షన్స్లో ఆయన మొట్టమొదటిసారి ఆయన ఓటు వేసిన కాడి నుంచి మేమందరం ఇక్కడ ఉన్న నాయకులందరూ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అంచారు. ఒకటే చెప్తున్నాం, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు 99 ఎలక్షన్ కాడి నుంచి కానీ, 2004 ఎలక్షన్ కానీ, 2009 ఎలక్షన్లో ప్రజారాజ్యం పార్టీ వచ్చినా కానీ అందరూ వీడకుండా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అనుచరులుగా ఉండి 2014లో ఆయన ఓడిపోయిన తర్వాత 2012లో బై ఎలక్షన్లో నిలబడ్డప్పుడు ఆయన వెనకాల ఆయన అంటుండి ఉండి మేమందరం బాలినేని శ్రీనివాసరెడ్డి గారి వెనకాల జనసేన మన వైఎస్ఆర్ పార్టీలోకి మేము కూడా జాయిన్ అవడం జరిగింది. మేము ఒకటి అడుగుతున్నాం ఇన్ఛార్జ్ గారు, ఒంగోలు వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జ్ గారు, మీరు ఆ రోజు 2012 ఎలక్షన్ టైంలో మీరు మన వైఎస్ఆర్ పార్టీలోకి అంత ప్రేమ ఉండి మీరు ఒంగోలులో వైఎస్ఆర్ పార్టీలో జాయిన్ అయ్యారు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఆహ్వానం మీద ఒంగోలు వైఎస్ఆర్ పార్టీలో జాయిన్ అయ్యి తర్వాత ఏమి ఎలక్షన్ చేశారు మీరు ఒంగోలు మండలంలో ఉండి? ఎంతమందిని ఓటర్లని మీరు ప్రభావపరిచి ఒంగోలు నియోజకవర్గంలో ఓటర్లు మీరు చేశారు? మీరు అంతటి నాయకులు అందరికీ తెలుసు ఒంగోలు నియోజకవర్గంలో. 2014లో బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి ఓటేయమని చెప్పావా? 2019లో నీ పక్కన తిరిగే మా వ్యక్తి ఉన్నాడు, మీ చిన్ననాటి స్నేహితుడు, మీ ఫస్ట్ నుంచి మీ అంచుడిగా ఉన్న వ్యక్తి ఇప్పుడు మా JANASENA PARTYలో ఉన్న సురేష్ గారు. వాళ్ళకి మీరేం చెప్పారని ఆయన కూడా చెప్తాడు కొంచెం ఆగితే. నేను ఒకటే అడుగుతున్నాను, ఈరోజు ఏ నాయకుడైనా సరే, దమ్ము ధైర్యం ఉన్న ఏ నాయకుడైనా సరే, ఒక పార్టీ సభలో, తన పార్టీ సభలో తన ఆరాధ్య దైవమైన రాజశేఖర రెడ్డి గారి పేరు JANASENA PARTY stage మీద పేరెత్తిన దమ్ము ధైర్యం ఉన్న నాయకుడు ఎవరైనా ఉంటే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. ఈరోజు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఇంట్లో ఇప్పుడు కూడా వెనకాల రాజశేఖర రెడ్డి గారి ఫోటో ఉంటుంది ఆయన ఇంట్లో గోడ మీద. ఏమండి ఇన్ఛార్జ్ గారు, వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జ్ గారు, మీ ఇంట్లో రాజశేఖర రెడ్డి గారి ఫోటో ఉందో ఒకసారి చూపించండి అందరికీ. మీ మనస్తత్వం ఏందో అందరికీ తెలుసు. ఒంగోలు నియోజకవర్గంలో నిన్న 2024 ఎలక్షను జరిగేటప్పుడు వాసు ఓడిపోతున్నాడు మనకెందుకు అని చెప్పి మీరు ఎంత మాత్రం ప్రచారం చేశారో ఒంగోలు మండలంలో అందరికీ తెలుసు. మీ అత్తగారు ఊరిలో మెజార్టీ వచ్చింది వాసు గారికి అని అంటున్నారు. అది నీ వల్ల కాదు, ఆడ రాఘవన్న ఇంకో ఆయన ఉన్నాడు, ఆయన వల్ల. ఇంకోటి, మీరు ఒకటే చెప్పదలుచుకున్నాం, మీరు బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని ఇన్ని మాటలు మాట్లాడారు. ఏమండి, వాళ్ళు వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్, ఇంట్లో ఆడవాళ్ళని ఎందుకు తీసుకొస్తున్నావు? నీకేం సంబంధం? నీకేం సంబంధం? నువ్వు అసలు నువ్వేందో బొడ్డు కోసి పుట్టినట్టుగా వైఎస్ఆర్ పార్టీ రక్తం అంతా మిడిచుకొని నువ్వు మాట్లాడుతున్నావు, నీకేం సంబంధం? ఒకటే చెప్పదలుచుకున్నావు, ఇన్ఛార్జ్గా ఏదో ఎలా పెడదామని నిన్ను ఏదో టెంపరీ మ్యాన్ అంటే బాబు మోహన్ క్యారెక్టర్ ఏదో అంటుంటారు, అట్లాంటిది నీకు ఇచ్చారు ఆ పదవి. దాన్ని నిర్వర్తించుకొని నీ పని నువ్వు చేసుకొని వెళ్ళు. ఇంకొకటి, మీతో పాటు నిన్న టేబుల్ మీద కూర్చో ప్రెస్ మీట్లో మాట్లాడిన కొంతమంది నాయకులు మాతోనే అన్నారు ఈ మాట. ఏమన్నారంటే, ఎవడో సవరాలు అమ్ముకునేవాడు అనుచరులు మేము అన్నారు మమ్మల్ని. సవరాలు అమ్ముకునేవాళ్ళు కాదు, సారీ, చెక్క పక్క పిన్నిసులు చెక్క దువ్వెనలు కేట్ బాల్ అమ్మేవాడితో ఇచ్చారు ఏంది ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పదవి?
మీరు దయించి మీ పక్కన ఉన్న వాళ్ళు మిమ్మల్ని యాక్సెప్ట్ చేయటంలా. ఈరోజు వాళ్ళు పక్క నియోజకవర్గం జిల్లా అధ్యక్షుల దగ్గరికి వెళ్ళి బొకేలు ఇచ్చుకొని వాళ్ళు తిరిగేసి వస్తున్నారు. అదేవిధంగా ఇంకొక ఆయన మండల నాయకులు మాట్లాడారు, ఏమండి దేవి సీడ్స్లో మీరు ప్రతి నెల తెచ్చుకున్న డబ్బులు ఏమైనాయి? ఒకటి అడుగుతున్నాం, దానికి సమాధానం చెప్పండి. మా పురిణి ప్రభావతి గారు సొంత అల్లుడికి షిఫ్ట్ ఆపరేటర్ పోస్టు పెట్టుకుంటే మీరు చేసిన ఆ అవినీతి భాగవతానికి అక్కడ ఒంగోలు మండలంలో మన మీ కబంధ హస్తాల్లో నలిగిపోతున్న ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీ ప్రజలు ఏ విధంగా వైఎస్ఆర్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఎంతమంది నలిగిపోయి నిన్న 9,000 మెజార్టీ రావాల్సిన, 6,000 మెజార్టీ రావాల్సిన కొత్తపట్నం మండలంలో మైనస్ వచ్చిందంటే మాకు కారకులు ఎవరు? మీరే కాదా? మీ నాయకత్వం కదా? ప్రతి వాళ్ళు వాసన దగ్గర మొత్తుకున్న వాళ్ళే, ఈ వ్యక్తి వల్ల నాశనం అయిపోతుంది పార్టీ, ఈ వ్యక్తి వల్ల నాశనం అయిపోతుంది. మేము ఒకటే అడగదలుచుకున్నాం, మేము ఆ పార్టీ వద్దనుకొని వచ్చేసాం. వచ్చిన తర్వాత మా నాయకుడి మీద, మా అధినాయకుల మీద ఏదైనా సరే అవాకులు చవాకులు పేలితే కొంతమంది నాయకులు అంటున్నారు, అందరం కలిసి తిరిగాం బ్రదర్స్, దయచేసి ఏందో భాగవతాలు బయట పెడతానంటే అందరు భాగవతాలు బయటకు వస్తాయి. భాగవతాలు పెడతామంటే అందరు భాగవతాలు వస్తాయంటే ప్రతి ఓడికి మైనస్ ఉంటుంది. ఆ మైనస్ని బయట పెట్టుకుంటా పోతే ఏమైతే ఎక్కడ దాకా పోద్ది? మీరు కూడా తగ్గి మాట్లాడితే రేపు మళ్ళీ కౌంటర్ వస్తుంది. మేము కూడా చెప్తున్నాం, మా దగ్గర ప్రతి కౌంటర్ ఉంది. మీ అందరూ దయించి ఎక్కువ తక్కువ మాట్లాడకుండా ఏదైనా రాజకీయం చేయదలుచుకుంటే చెయ్యండి అంతవరకే. ఈ రోజుకి మొన్న 2024 ఎలక్షన్లో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఓడిపోయిన తర్వాత తెలుగుదేశం ఎమ్మెల్యే గారు గెలిచినప్పుడు వాళ్ళ ఇంటికి పోయి బొకే ఇచ్చి వచ్చారు. ఇదే ఇన్ఛార్జి, మీ ఇన్ఛార్జి ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జి బొకే ఇచ్చి వచ్చారు. అందరికీ తెలుసు ఈ విషయం. అతనికి ఇచ్చిన దాని మీద ఎంత బాధపడుతున్నారో మీ పార్టీ వాళ్ళే ఆలోచన చేసుకోవాలి. ఇదే ఆఖరిగా మేము చెప్తున్నాము, ఇంతటితో వదిలేస్తే పద్ధతిగా ఉంటుంది. వాళ్ళు వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్. అక్కడ అనింది జగన్మోహన్ రెడ్డి గారి మీదే అనింది, ఇంట్లో సుబ్బారెడ్డి గారు భిక్ష, ఆ భిక్ష, వాళ్ళు వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్. దయచేసి మాట్లాడద్దు. మాట్లాడితే మాత్రం ఇంతకు మించి ఎక్కువ మా దగ్గర మీ జాబితా ఉంది, మేము మాట్లాడాల్సి వస్తుంది. ఖబర్దార్.
వైఎస్ఆర్సీపీలో ప్రెస్ మీట్ పెట్టి వాసన మీద అవాకు చవాకులు పేలిన వైసీపీ నాయకులకి చెప్తున్నాం. చుండూరు రవికి స్ట్రైట్గా క్వశ్చన్ వేస్తున్నాం. డైరెక్ట్ చుండూరు రవికి డైరెక్ట్గా క్వశ్చన్ వేస్తున్నాం. నీ స్థాయి వాసన గురించి మాట్లాడే స్థాయి నీది కాదు. నువ్వు డివిజన్ కార్పొరేటర్ ఎక్కువ, డివిజన్ ప్రెసిడెంట్ తక్కువ, నీ స్థాయి అది. వాసన్న 5 సార్లు ఎమ్మెల్యే, 2 సార్లు మినిస్టర్. అతని గురించి నువ్వు మాట్లాడేటప్పుడు నీ స్థాయి ఏంది నువ్వు అని తెలుసుకొని మాట్లాడాలి. అది కేవలం రవిని చెప్తున్నావు. నీ స్థాయి కార్పొరేటర్కి ఎక్కువ, డివిజన్ ప్రెసిడెంట్ తక్కువ. అలాంటప్పుడు నీ స్థాయి చూసుకొని మాట్లాడుకో. అసలు నీకు స్ట్రైట్ క్వశ్చన్, నువ్వు 2019లో నువ్వు వైఎస్ఆర్సీపీకి ఓటు వేసావా వేయలేదా? ఎవరన్నా ఓటు వేయమని అడిగేవా? స్ట్రైట్గా అడుగుతున్నా, 2019లో నువ్వు అసలు ఓటు వేసావా? ఎవరన్నా ఓటు వేయమని అడిగేవా? అడగలా, నువ్వు ఓటు వేయలా. నాకు నేను స్వయంగా డివిజన్లో నేను చీరలు పంచుతా ఉంటే స్వయంగా నా దగ్గరికి వచ్చి నువ్వు అరే ఈ పార్టీ గెలిచే పార్టీ కాదు, పెట్టే పార్టీ కాదు, మన తెలుగుదేశం పార్టీకి వెళ్దాంరా, నువ్వు ఎందుకు డబ్బులు ఖర్చు పెడుతున్నావు అని చెప్పి నా స్వయంగా నువ్వు నాకు చెప్పావు. కానీ నేనేమన్నాను, అన్నా లేదు ఈ పార్టీ ఉన్నా గెలిచినా ఓడిపోయినా మనం ఈ పార్టీలో ఉంటామని, నేను ఈ పార్టీలో ఉంటానన్నా అని చెప్పి నీ స్వయంగా నేను చెప్పాను. అప్పుడు నువ్వు ఏ నీ పని నువ్వు చూసుకొని చెప్పి నువ్వు వెళ్ళిపోయావు. తర్వాత 2019 తర్వాత పార్టీ గెలిచిన తర్వాత వచ్చి మనం చొరబడి బాగా వాసంతో క్లోజ్గా ఉండి, సుబ్బారెడ్డి గారు క్లోజ్గా ఉండి కోట్లు సంపాదించుకున్నావు. కోట్లు సంపాదించుకున్న తర్వాత మళ్ళీ పార్టీ మీద అలిగి 2024 ఎలక్షన్లో మళ్ళీ నువ్వు పార్టీకి పనిచేయలే. పని చేయకుండా మళ్ళీ వైఎస్ఆర్సీపీ ఓడిపోయింది తిరుగుతా అట్టే అదే తిరిగావు. అదేవిధంగా ఒక పార్టీకి నువ్వు ఒక ఓటు, నువ్వు వైఎస్ఆర్సీపీకి 24 ఓటు వేయలేదు, ఓటు వేయమని ఎవరు అడగలేదు. నువ్వు నీ పార్టీకి నువ్వు కాముగా తిరుగుతా, గెలిస్తే వద్దాం, గెలవకపోతే అటు వెళ్దాం అని చెప్పి నువ్వు నీ పార్టీకి నువ్వు తిరుగుతా ఉన్నావు. అసలు నీకు ఇన్ఛార్జ్ పదవి వైవి సుబ్బారెడ్డి గారు నీకు ఏ విధంగా ఇచ్చారో నాకు అర్థం కాల. అంటే పార్టీకి బాగా పనిచేసేమని ఇచ్చారా, లేకపోతే పని చేయాలని చెప్పి ఇచ్చారా? నాకు తెలిసేందంటే నువ్వు బహుశా నువ్వు తిరుపతికి బాగా దొంగ బియ్యం తోలేవు, లారీ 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 లారీకి పంపించుకున్నావు. ఆ విధంగా నువ్వు కోట్లు సంపాదించుకొని అదే కోట్లు కాకుండా ఒంగోలులో స్టోర్ బియ్యం కూడా బాగా అవినీతి చేసి బాగా కోట్లు సంపాదించుకున్నావు. ఆ కోట్లు సంపాదించుకున్న డబ్బులు నీ చేత ఎంత ఎట్టా ఖర్చు పెట్టాలని చెప్పి ఆలోచించుకొని నీ కేవలం నీకు ఇన్ఛార్జ్ పదవి ఇచ్చారు. అంతకు తప్పితే నీ మీద ఇన్ఛార్జ్ వల్ల నీ వల్ల పార్టీ నష్టం పోయిందని చెప్పి పార్టీ కార్యకర్తలు అనుకుంటున్నారు. అసలు నీ వల్ల పార్టీకి వచ్చే వాళ్ళు కూడా రాకుండా దూరంగా వెళ్ళిపోతున్నారు. నీ వల్ల పార్టీకి నష్టం తప్పితే లాభం అని చెప్పి మీ వైఎస్ఆర్సీపీ నాయకులే అనుకుంటున్నారు. మేం కాదు, మీ వైఎస్ఆర్సీపీ నాయకులే కార్యకర్తలు అనుకుంటున్నారు. మీ వైఎస్ఆర్సీపీలో నీది ఒక బ్రహ్మానందం క్యారెక్టర్, అంటే జస్ట్ క్యారెక్టర్, ఏది జస్ట్ కామెడీ యాక్టర్గా వచ్చిపోయేదానికే నీ క్యారెక్టర్. లాస్ట్కి వచ్చేలేకి, సినిమా లాస్ట్కి వచ్చేలేకి హీరో వస్తాడు, హీరోకి టికెట్ ఇస్తారు, హీరోకే గెలిచిన ఓటు వాళ్ళకే ఇస్తారు. నీది ఓకనే నేను నీ చాలా డబ్బులు ఖర్చు పెట్టిస్తానికి తప్పితే నీకు టికెట్ ఇచ్చేయలేదు, నీ టికెట్ పెట్టేది లేదు అని మేము చెప్పే మాటలు కాదు. ఇది కేవలం వైఎస్ఆర్సీపీ నాయకులే మాట్లాడుకున్నారు. అసలు నీకు వాసన గురించి మాట్లాడే స్థాయి నీది కాదు. ఎందుకంటే నువ్వు వైసీపీకి పార్టీకి పనిచేయలా, నువ్వు ఒక్కసారి ఓటు వేయలా, ఓటు వేయమని చెప్పి ఎవరు అడగలా. అలాంటప్పుడు నువ్వు వాసన గురించి అడిగా, నీకు హక్కు నీకు ఎక్కడిది?
సరే, ఓకే, వైఎస్ఆర్సీపీ 24లో పార్టీ ఓడిపోగానే వెంటనే బొకే ఎత్తుకొని పోయి స్థానిక ఎమ్మెల్యే గారిని కలిసావు. ఎమ్మెల్యే గారిని పట్టించుకోకపోయినా బొకే ఇచ్చి గంటసేపు పక్కన కూర్చున్నావు. అతనైతే నేను ఊర్రా స్వామి అని అనే టైపులో పోయి మళ్ళీ నువ్వు పోయి అన్న నేను నీ పార్టీకి నేనే పనిచేస్తాను, నేను వైసీపీ పనిచేయాలని చెప్పి నువ్వే లాలోచి పడి నువ్వే మాట్లాడుకొని అయ్యా ఏదో సెట్ చేసుకొని వచ్చావు. మళ్ళీ నీకు ఇన్ఛార్జ్ ఇచ్చే 2 రోజుల ముందు కూడా వాళ్ళ ఇంటికి పోయి నేను టీడీపీని ఏమన్ను, నువ్వు మనం మనిద్దరం బాయ్ బాయ్, నాకు శత్రువు అంతా బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేన అని చెప్పి నువ్వు వచ్చావు. మేము టీడీపీ జనసేన కూటమి అయితే నీకు వైసీపీ శత్రువు అయితే నీకు జనసేన గురించి మాట్లాడాల్సిన అవసరం నీకేంది? నువ్వు ఎప్పుడైనా జనార్దన్ స్టేట్మెంట్ ఇచ్చావా? ఎప్పుడైనా ఒక మాట అని చెప్పి మాట్లాడావా? అదేం లేదు. నీకే కాడికి బాలినేని శ్రీనివాసరెడ్డి మాట్లాడితే నీ పని. అసలు నీకు బాలినేని శ్రీనివాసరెడ్డి గురించి మాట్లాడే స్థాయి నీది కాదు, నీకు ముందే చెప్పావు. అసలు నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు? నీకు ఇచ్చిన ఇన్ఛార్జ్ ఏంది? కేవలం జస్ట్ క్యారెక్టర్ వరకు ఇచ్చారు. ఆ జస్ట్ క్యారెక్టర్ పాత్రను పోషించుకో, నువ్వు వెళ్ళిపో. అంతే వేరే వాళ్ళ గురించి నువ్వు చెడ్డగా మాట్లాడే అవసరం నీకు లేదు. అసలు వైవి సుబ్బారెడ్డి గారు స్ట్రైట్గా అడుగుతున్నావు, అసలు నువ్వు అతనికి పార్టీకి పని చేయకుండా నువ్వు ఇన్ఛార్జ్ పదవి ఎందుకు ఇచ్చావు అతనికి? అతను 2019లో పనిచేయలే, 2025లో పనిచేయలే, అతనికి నువ్వు ఏం చూసి ఇచ్చావు? నువ్వు వైఎస్ఆర్సీపీ నాశనం చేస్తానికి ఇచ్చావా? వైఎస్ఆర్సీపీ బాగుపడటానికి ఇచ్చావా? ఈ విధంగా ఇంకోసారి కానీ వాసన మీద కానీ అవాకు చవాకులు పేలితే ఇంకా ఇది స్టార్టింగే, ఇంకా మేము గట్టిగా మాట్లాడగలం, కానీ అది పద్ధతిగా అని చెప్పి మాట్లాడట్లేదు.
బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అక్కడ డయాస్ మీద మాట్లాడే అవకాశం ఇచ్చారు, మాట్లాడాడు. ఆయన స్ట్రైట్గా చెప్పాడు, ఆయన మనసులో ఒకటి పెట్టుకొని పైకి ఒకటి మాట్లాడు. నాకు రాజకీయ భిక్ష పెట్టింది రాజశేఖర రెడ్డి గారు. ఆ కృతజ్ఞతా భావంతో ఆయన మరణించిన తర్వాత తన కొడుకు పార్టీ పెడితే పోయాను నిలబడ్డాడు. ఆ కొడుకు దగ్గర జరిగిన అన్యాయం, ఇబ్బందులు, ఆయన ఎదుర్కొన్న సమస్యల గురించి ఆయన ఆవేదన అంతా చెప్పుకున్నాడు. చెప్పుకున్న తర్వాత అసలు వీళ్ళకి ఎందుకు ఇంత బాధ, ఆయనకు జరిగిన అన్యాయం ఆయనకు తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఏం జరిగింది అనేది ఆయనకు తెలుసు. దాంట్లో భాగంగా చుండూరు రవిబాబు, లంకబోతు అంజిరెడ్డి, వీళ్ళిద్దరికి రాజకీయ భిక్ష పెట్టింది బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. చుండూరు రవిబాబు 2014లో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఓడిపోయిన తర్వాత పార్లమెంట్ సభ్యుడు మాగుంట సుబ్బారెడ్డి గారి దగ్గర చేరాడు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి సుబ్బారెడ్డి గారికి తగాదా పెట్టడం మొట్టమొదటి వ్యక్తి చుండూరు రవిబాబు. ఎందుకు? తన స్వార్థం కోసం, తన స్వలాభం కోసం సుబ్బారెడ్డి గారి దగ్గర చేరి తన జీవనం కోసం పొగాకు పర్మిట్ ఒకటి తెచ్చుకొని తన జీవనం సాగించుకోవడం కోసం పొగాకు సప్లై చేసుకున్నాడు. 14 నుంచి 19 దాకా సుబ్బారెడ్డి దగ్గర ఉండి 19లో మళ్ళీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఎలక్షన్లోకి వచ్చినప్పుడు మళ్ళీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారి దగ్గరికి వచ్చి సుబ్బారెడ్డి గారు ఎంపీగా ఉంటే మీరు గెలవరని చెప్పి బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి చెప్తాను. ఇట్లా బావా బావమరుదుల మధ్యన పెద్ద అగాధం ఏర్పరిచిన ఏకైక వ్యక్తి చుండూరు రవిబాబు. దేనికి? తన సంపాదన కోసం.
తన అక్రమార్జన కోసం. ఇదే చుండూరు రవిబాబు మార్కెట్ యార్డు కూడా పరమటి వైపున 2 ఎకరాల భూమి కొంతమంది పేదలు గుడిసెలు వేసుకొని ఉన్నారు. వేసుకొని ఉంటే అది తక్కువ రేటు వస్తుందని చెప్పి అది కొని అధికారాన్ని ఉపయోగించుకొని 19-24 మధ్యలో అధికారం ఉపయోగించుకొని వాళ్ళని ఖాళీ చేయించి బలవంతంగా ఆ పొలం తక్కువ రేటు. అదేవిధంగా మంగమూరు రోడ్లో ఎండోమెంట్ ల్యాండ్ దాన్ని కూడా అధికారం ఉపయోగించుకొని కన్వర్షన్ చేసుకొని లబ్ధి పొందింది. అదేవిధంగా టింబర్ డిపో ఎదురు 100 గదుల స్థలం. ఈ విధంగా అక్రమాలు చేసి నువ్వు ఇసుక అమ్మింది నువ్వు, బియ్యం అమ్మింది నువ్వు, చీమకుర్తి నుంచి రాళ్ళు అమ్మింది నువ్వు, ఇదంతా అక్రమ సంపాదనే. ఒకవేళ మీ నాన్న కష్టపడి పనిచేసి నిన్ను బతికించాడేమో కానీ నువ్వు మటుకు అక్రమంగా సంపాదించుకోవడానికి తయారు. అసలు నీ జీవితం మొత్తం మీద రాజకీయ జీవితంలో ఎప్పుడైనా బీఫామ్ చూసావు నువ్వు? బాలినేని శ్రీనివాసరెడ్డి గారు నీ భార్యకి బీఫామ్ ఇస్తే అది చూసావు. జెడ్పీటీసీ గెలిచినాక ఆ మండలం మొత్తం మీద ఎప్పుడైనా ప్రజలకు అందుబాటులో ఉన్నావా? ప్రజల సమస్యలు తీర్చావా? పార్టీ కోసం కష్టపడ్డావా? ఏమీ లేదు. అసలు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి నుంచి అనవసరమైన ఆరోపణలు చేయటం మీకు అసలు సబబేనా? బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఇంట్లో భోజనం తిన్నారు, టిఫిన్లు తిన్నారు, మంచినీళ్ళు తాగారు, కోట్ల రూపాయలకు పడకలెత్తారు. అదేవిధంగా లంకపోతు అంజిరెడ్డి గారు ఆయన ప్రెస్ మీట్లోనే